Welcome back to our channel. నేను ఈరోజు అయితే అండి ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ముందుగా 2 గంటల ఆయిల్ వేసి 3 ఎగ్గులు ఇలాగా ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోనండి. తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఇలాగ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోనండి ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత చిల్లీ పౌడరు 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. తర్వాత ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, కొద్దిగా చికెన్ మసాలా మీ దగ్గర ఉంటే అవైలబుల్గా వేసుకోనండి. అయితే ఈస్టర్న్ చికెన్ మసాలా వేసుకోనండి, బాగుంటుంది. ఇలాగా బాగా తిప్పుకున్న వెంటనే తగినంత సాల్ట్ వేసుకోనండి ఫ్రెండ్స్ ఇప్పుడే, ఎందుకంటే సాల్ట్ మరీ మిక్స్ అవ్వదు, అందుకని ఇప్పుడే వేసుకోనండి. నేను 2 గరిటెల అన్నం తీసుకుంటున్నాను. నేను చూపిస్తున్న క్వాంటిటీ 2 మెంబర్స్ తినేసేయచ్చండి. ఇలా చేసేసుకొని సాల్ట్ సరిపోయింది లేదో చెక్ చేసుకొని దింపేసుకోనండి. దీని కాంబినేషన్ నేను చికెన్ ఫ్రై చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ముందుగా 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ధనియాలు, అలాగే 2 చెక్క, 2 లవంగ, 2 ఇలాచి తీసుకుంటున్నానండి. ఇలాగా వేసేసుకొని ఆయిల్ లేకుండా సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోనండి. ఎందుకంటే డ్రై రోస్ట్ చేసుకుంటే పచ్చివాసన వెళ్ళిపోతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో 1.5 గరిటె ఆయిల్ వేసి ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని కరివేపాకు ఇవి 2 వేయించాక 2 టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాక చికెన్ హాఫ్ కేజీ చికెను దాని మీద సాల్ట్ వేసుకొని బాగా మొదటగా వేయించండి. తర్వాత కారం పొడి 2 టేబుల్ స్పూన్లు, రుబ్బి పెట్టుకున్నటువంటి ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ నిండా, అలాగే పెరుగు వేసేసుకొని బాగా తిప్పుకొనండి. పచ్చి వాసన పోయి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసేసుకొని తగినంత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని దింపేసుకోనండి ఫ్రెండ్స్. రెడీ అయిపోతుంది చికెన్ ఫ్రై. నిజంగా ఎగ్ రైస్ చికెన్ ఫ్రై అయితే ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ అండి. ఒకసారి ఇలాగా కొత్తగా నా స్టైల్లో మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచెప్పండి ఫ్రెండ్స్. మరి ట్రై చేస్తారా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.